Hello everyone, I'm Kalpana, the makeup artist and educator, founder of Kalpana Academy, which is placed in Hyderabad, L B Nagar. I S O certified, the International Authorized Training Center. ఇప్పుడు బయట సొసైటీలో వచ్చేసి మేకప్ కోర్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. అంటే ఎవరైనా కూడా చాలా మంది జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో బయట చాలా అకాడమీలు ఉన్నప్పటికీ కూడా మా దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి లిమిటెడ్ మెంబర్స్ని తీసుకుంటాము. డెఫినెట్గా వర్క్ నేర్పించే పంపిస్తాం అనమాట. పర్సనల్గా మీకు కేర్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు క్లాస్లో అందరూ ఒకటేసారి ఒకటేలాగా రిసీవ్ చేసుకోలేరు ప్రతి పాయింట్ని. ఎవరైతే ఎక్కడైతే వీక్ ఉన్నారో ఆన్ the spot మేము మిస్టేక్స్ అయితే కరెక్ట్ చేస్తాను అనమాట. నేనే పర్సనల్గా దగ్గర ఉండి అన్నీ నేర్పిస్తాను. కాబట్టి కల్పన అకాడమీలో జాయిన్ అవుతే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ నేర్చుకునే వెళ్తారనమాట. సో అన్ని టెక్నిక్స్ అయితే ఇక్కడ నేర్చుకుంటారు. ఇంకా ప్రాక్టీస్ అనేది కంటిన్యూగా చేస్తూ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా, ఇంకా ఫీల్డ్కి వెళ్ళాక క్లయింట్స్ దగ్గరికి వెళ్ళాక ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మమ్మల్ని ఎప్పుడైనా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు లైఫ్ టైం సపోర్ట్ అయితే ఉంటుంది మా నుంచి. Theory, practicals, product knowledge, brush knowledge అన్నీ కూడా క్లియర్గా ఇస్తామన్నమాట. అందరికీ అర్థమయ్యేలాగా క్లాసెస్ అయితే ఉంటాయి ఇక్కడ. సో చాలామందికి అమ్మో జాయిన్ అవుతే ఇంత ఫీజు కట్టాక వస్తుందో రాదో, మళ్ళీ రాకపోతే అంత వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది భయపడుతుంటారు. అసలు మాకు ఇంతమంది టచ్ లేదు, చేయగలుగుతామా లేదా అని చెప్పేసి చాలా డౌట్స్ ఉంటాయి. అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. హ్యాపీగా కల్పన అకాడమీలో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. మీకు వర్క్ వచ్చేంత వరకు ఎలాంటి మోమాటం లేకుండా ఏ డౌట్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ కూడా అడగచ్చు. మేకప్ అనగానే చాలా మంది భయపడతారు, అమ్మో మేకప్ అంటే అసలు మేము వేయగలుగుతామా? మేకప్ అందరూ వేస్తారు, బట్ న్యాచురల్గా లుక్ తీసుకురావడం అనేది చాలా కష్టమైన పని. సో అది ఇక్కడ స్పెషల్గా మేము అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి న్యాచురల్ లుక్ తేవడానికి బ్లెండింగ్ ఎలా చేసుకుంటాము, ప్రోడక్ట్స్ ఎలా యూజ్ చేస్తాము అన్నీ కూడా దగ్గరుండి పర్సనల్గా నేర్పిస్తాను అనమాట నేను. హెయిర్ స్టైల్స్ అయినా కూడా మీకు యూస్ఫుల్ అయ్యే హెయిర్ స్టైల్స్ ఈజీగా ఎలా వేసుకోవచ్చు, ఒక్కసారి టెక్నిక్స్ నేర్చుకున్నారంటే ఇంకా లైఫ్లో మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. సో ఆ విధంగా దగ్గరుండి హెయిర్ స్టైల్స్ కూడా పర్ఫెక్ట్ అయ్యేదాకా కూడా నేర్పిస్తాము. ఇంకా కూడా తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కూడా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. శారీ డ్రేపింగ్స్ కూడా అన్ని యూస్ఫుల్ శారీ డ్రేపింగ్సే ఉంటాయి. ఇంకా బాక్స్ ప్లీటింగ్ అవన్నీ కూడా నేర్పిస్తాను. సో మీకు ముందు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా సరే ఇప్పటికిప్పుడు జాయిన్ అయ్యి కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ మీరు కంప్లీట్గా నేర్చేసుకుంటారు. మేకప్ అయితే వన్ మంత్ ఉంటుంది, బ్యూటీ అండ్ హెయిర్ స్టైల్స్ అయితే టూ మంత్స్ ఉంటుంది, టోటల్గా త్రీ మంత్స్ ఉంటుంది అనమాట. So with in three months మీరు పర్ఫెక్ట్ అయ్యి వెళ్తారు. నెక్స్ట్ పార్లర్ పెట్టుకోవడానికైనా, జాబ్ చేసుకోవడానికైనా, ఫ్రీలాన్సర్లా మేకప్లో చేసుకోవడానికైనా కూడా మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈజీగా ఇన్కమ్ అయితే గెయిన్ చేస్తారు. ఇక్కడ ఫీజు వచ్చేసి ఫీజు అనేది అసలు ఇష్యూనే కాదు, ఎందుకంటే మీరు అంతకు ఎన్నో రేట్లు మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. ఏది మనం ఇంట్లో కూర్చొని భయపడి ఆలోచిస్తూ ఉంటే అది అలానే ఉండిపోతుంది. సో ఒక్క అడుగు ధైర్యం చేసి మనం ముందుకేసి స్టార్ట్ చేసాము అంటే అన్నీ కూడా సక్సెస్ అనేది అప్పుడు మన వెంట వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, మీలో ఎవరైనా ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా, మీ కెరీర్ని రీస్టార్ట్ చేయాలనుకున్నా కూడా, ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ పార్లర్ రన్ చేస్తూ కూడా పర్ఫెక్షన్ లేక, అంటే వాళ్ళు చేసే వర్క్ మీద కాన్ఫిడెన్స్ లేక, ఇది మనం చేసేది రైటా రాంగా అని చెప్పేసి చాలామంది కూడా అలానే రన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఎలాంటి భయం అవసరం లేదు. జస్ట్ ఒక వన్ టూ మంత్స్ మీరు అన్ని పక్కన పెట్టేసి ఇక్కడ జాయిన్ అయ్యారంటే డెఫినెట్గా ప్రతి టాపిక్ గురించి కూడా క్లియర్గా డీటెయిల్గా నాలెడ్జ్ అయితే మీకు వస్తుంది. అన్ని అప్పుడు మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. మీరు ఏది చేసినా కూడా మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ధైర్యంగా చేయగలుగుతారు. మీరు పర్ఫెక్ట్గా ఉంటేనే కదా అన్ని చేయగలుగుతారు. ఇంకా లేట్ ఎందుకు, ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చిన మొబైల్ నెంబర్కి వెంటనే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. డీటెయిల్స్ అయితే అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. జాయినింగ్ డేట్ అవన్నీ కూడా చెప్తాము. W W dot Kalpana Academy website కూడా విజిట్ చేయొచ్చు మీరు.
ఇన్స్టాలో Kalpana Academy, Kalpana makeup and hair styles, Kalpana Trends three Insta I Ds అయితే ఉన్నాయి. కల్పన ట్రెండ్స్ లెవెన్లో హెయిర్ కట్స్ ఉంటాయి. కల్పన మేకప్ అండ్ హెయిర్ స్టైల్స్లో బ్రైడల్ మేకప్స్ ఉంటాయి. కల్పన అకాడమీలో అకాడమీకి సంబంధించిన రీల్స్, వీడియోస్ అయితే పెడుతూ ఉంటాం అనమాట. యూట్యూబ్లో మాత్రం Kalpana Trends అని ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి, మీకు క్లియర్గా ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడు మా దగ్గర జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. See you at Kalpana Academy. Bye bye.